జై శ్రీరామ్. మన పూర్వీకులు స్నానానికి కొన్ని విధులు చెప్పున్నారు. ఉత్తమంతు నదీ స్నానం తటాకం మధ్యమం స్మృతం కూపీ స్నానం తు సామాన్యం భాండ స్నానం వృధా భవేత్. అంటే దీని అర్థం, నదీ స్నానం, నదిలో స్నానం చేయటం చాలా ఉత్తమమైనది. తటాకం మధ్యమం స్మృతం అంటే చెరువులో చేసే స్నానం మధ్యమమైన ఫలితాన్ని ఇస్తుంది. కూపీ స్నానంతో సామాన్యం అంటే బావి దగ్గర చేసే స్నానం సామాన్యమైన ఫలితాన్ని ఇస్తుంది. భాండ స్నానం వృధా భవేత్. భాండం అంటే ఈ గిన్నెలు కావచ్చు లేదా బకెట్లు కావచ్చు, వీటిలో చేసే స్నానం వృధా అవుతుంది. అయితే ఇప్పుడున్న కాలంలో నదీ స్నానం రోజు ఆచరించలేము. అయితే ఇంట్లో చేసే స్నానానికి ఒక శ్లోకం చెప్పుకొని ఆ శ్లోకం ద్వారా స్నానం చేయటం ద్వారా నదీ స్నానం చేసిన ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రం చెప్తూ ఉంది. ఆ శ్లోకం గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకాన్ని చెప్పుకొని స్నానం చేయటం వల్ల నదీ స్నానం చేసిన ఫలితం వస్తుందన్నమాట. జై శ్రీరామ్.